తాతరా, ఆ నెక్లెస్ కనిపించలేదా?
పోలీస్ కుక్కల అన్ని గదులు మూలమూలనా కూడా వెతికానమ్మా, ఎక్కడా కనిపించలేదు.
పని వాళ్ళందరి పెట్టెలతో పాటు మా పెట్టెలు కూడా వెతికామమ్మా.
లక్షల విలువైన నెక్లెస్ ఇంట్లో లేకుండా, పని వాళ్ళ పెట్టెల్లో లేకుండా ఏమైపోయి ఉంటుంది? ఎవరు తీసుంటారు?
అన్నీ వెతికంగానమ్మా, సత్యమూర్తి పెట్టి ఒక్కడ మాత్రం వెతకలేదమ్మా.
అయ్య బాబోయ్, అదేటండి, ఆ బాబు ఊళ్ళో లేడుగా, ఆ పెట్టెందుకు చూడటం?
ఏ ఊరికా ఊళ్ళో లేనంత మాత్రం పెట్టలో నగండకూడదని ఏమన్నా రూలా?
అయినా అందరి పెట్టెలు వెతికినప్పుడు అతన్ని మాత్రం ఎందుకు వదిలేయాలి? తాతరా, సత్యమూర్తి పెట్టి పట్టుకురా.
అలాగేనమ్మా.
ఇదిగో నువ్వు కా తాతరా, ఆగు నేను వెళ్తా.
హలో సుజా. అరే ఏమిటిది, ఏమిటిదంతా?
రండి రండి, సమయానికి వచ్చారు. మీరు ఢిల్లీ నుంచి తెచ్చిన డైమండ్ నెక్లెస్ కనిపించడం లేదు.
Is it? ఆశ్చర్యంగా ఉంది, ఎలా పోయింది?
అదే తెలియటం లేదు. పని వాళ్ళు ఎవరైనా తీసారేమోనని వాళ్ళ పెట్టెలన్నీ వెతికించాను.
ఇదిగోనమ్మా సత్యం పెట్టి.
సత్యం ఊళ్ళో లేడుగా, అతను పెట్టేందుకు వెతకడం?
అది కాదు, మీరు ఊరు వెళ్లే రోజు ఆ నెక్లెస్ నా డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టానండి. ఆ తర్వాత చూసుకుంటే కనిపించలేదు.
అందుకని ఆ నెక్లెస్ సత్యమూర్తి తీశాడంటావా? సుజా, మనిషి సంగతి తెలిసిన తర్వాత కూడా అనుమానించడం పొరపాటు. పోతే పోయిందిలే, ఈ వెతకడాలు మాని.
తీరా తెచ్చాం కదా బాబు, చూసేస్తే అనుమానం తీరిపోతుంది.
అందరి పెట్లు చూసినప్పుడు వాడు పెట్టి కూడా చూడడం న్యాయం. సత్యం, నీ పెట్టిత్రో.
రై సత్యమూర్తి, తీరా పెట్టి తీ.
ఈ నెక్లెస్ నా పెట్టలోకి ఎలా వచ్చింది?
ఎలా వస్తుంది? నువ్వు పెడితే వస్తుంది.
అమ్మగారు,
సత్యమూర్తి అనే పేరులోనే ఉంది వాడి నీతి నిజాయితీ అని నెత్తికెక్కించుకున్నారుగా. వాడిని ఒక మాట అంటే యుద్ధానికి వచ్చేవారు. ఇప్పుడేమంటారండి?
చూడటానికి అమాయక చక్రవర్తిలా మొహం పెట్టుకుని తిరుగుతూ దొంగతనాలు దోపిడీలు చేస్తాడనమాట.
ఓలమ్మో, మంచిగుంటాడు అనుకున్నాను, ఇంత దొంగోడు అనుకోలేదు.
ఎంత తప్పుడు పని చేయాలనే మంచివాడిగా నటించి అయ్యగారు నమ్మించాడు. ఆ పైన అన్నం కూరలో పెట్టుబడి పెట్టి ఇంకా దగ్గర వాడయ్యాడు. దొంగ వెధవ అదును కనిపెట్టి వెధవ పని చేశాడు. ఇంకా కనిపిస్తే అయ్యగారే మాయం చేసి ఉండేవాడు.
Get out! Get out! Get out all of you!
సత్యం, ఏమిట్రా ఇది? ఎందుకు ఇలాంటి పని చేశావు? ఒరేయ్, నీకు కావాలని అడుగుంటే ఆ నెక్లెసే కాదు, నా ఆస్తంతా ఇచ్చేవాడిరా. ఎందుకు నా దొంగతనం చేశావు? వాళ్ళంతా ఏమన్నారో విన్నావా? వాళ్ళు నిన్ను తిట్టలేదురా, నన్ను తిట్టారురా. నీ మీద నాకున్న నమ్మకాన్ని తిట్టారు. ఒరేయ్, నీ నిజాయితీని నమ్మారు, నీ అమాయకత్వాన్ని అభిమానించారు, నీ మంచితనానికి మనసు పడ్డారు, నిన్ను నావాడు అనుకున్నారు. నీ కారణంగా కట్టుకున్న భార్యతో గొడవ పెట్టుకున్నారు. ఒరేయ్, అందుకు ప్రతిఫలంగా నువ్వు చేసిందేమిటి? దొంగతనం. ఒరేయ్ ఒరేయ్, నువ్వు నన్ను ఇంత వెన్నుపోటు పొడుస్తావని కలలో కూడా అనుకోలేదురా. ఎందుకురా ఇంత పని చేశావు? చెప్పరా, చెప్పు, చెప్పరా, చెప్పు, చెప్పరా, చెప్పు, చెప్పరా, చెప్పు, చెప్పు, చెప్పరా, చెప్పు, చెప్పు, చెప్పు.
ఏమండి వద్దండి, ఏమండి వద్దండి, కొట్టొద్దండి. నా మాట
నిన్ను నిన్ను
ఏమండి, మీరు ఊరుకోండి,
అయ్యగారు, నేను దొంగతనం చేయలేదు, నాకేం తెలియదండి.
మళ్ళీ అబద్ధాలు కూడా నువ్వు.
నా మాట వినండి, ఊరుకోండి, రండి కూర్చోండి, ఊరుకోండి, రండి.
నిన్ను వాడు దొంగతనం చేసినందుకు కాదు, నెక్లెస్ కాజేసినందుకు కాదు, వాడు నన్ను నమ్మించి నటించి మోసం చేశాడు అందుకు. ఒరే, ఎందుకురా ఎందుకురా మళ్ళీ అలా చూస్తావు? నా గుండెల్ని గతాల్ని తాకేట్టు మళ్ళీ ఎందుకురా అలా చూస్తావు? అది ఆ చూపుతోనే నా మనసును కరిపావు, నా ప్రేమను పొందావు, ఆఖరికి నన్ను మోసం చేశావు. చూడొద్దురా, అలా చూడొద్దు, అలా చూడొద్దు. ఒరేయ్ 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 ఒరేయ్, నిన్ను రేయ్ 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 రేయ్,
ఏమండి వద్దండి, కొట్టొద్దండి, ఏమండి వద్దండి.
పో, రేయ్ పో, నా కళ్ళ కనిపించదు, నా ఇంట్లో ఉండదు, పో.
మీరెందుకండి బాధపడతారు? అర్హత లేని వాడిని తీసుకొచ్చి అందలెక్కించారు. వాడు బుద్ధి ఏమిటో బయటపడింది, పంపించేశారు. ఊరుకోండి, ఇంకెందుకు బాధపడ్డావు?
అంకుల్, సత్యం అక్కడ? సత్యం పంపించేశారా అంకుల్? చేతుల్లో పుట్టే వరకు కొట్టి పంపించేశారనమాట. మీరు వయసులో పెద్దవారు కావచ్చు, మా అందరికీ యజమాని కావచ్చు, ఆస్తిలో అధికారాల్లో ఎంతో ఎత్తులో ఉండొచ్చు, కానీ మీరు చిన్నవాళ్ళు కూడా చిన్నతనం అనిపించే పనిచేస్తారనుకోలేదు.
గౌరీ,
మీ కోపానికి బెదిరి మీ అరుపులకు భయపడే సత్యమూర్తిని కాను నేను. నా కన్న కొడుకులా చూసుకుంటాను, సొంత బిడ్డలా భావిస్తానని ప్రేమగా అభిమానంగా మాటలు చెప్పి ఊరి నుంచి రాగానే అతని మీద దొంగతనం ఆటకట్టి చావగొట్టి బయటకు పంపించేశారు. ఏమయ్యా అక్కడ చెప్పిన మాటలు?
గౌరీ, పెద్ద చిన్న లేకుండా ఏమిటా అర్థం లేని మాటలు?
అంటే మీరు పెద్దవాళ్ళు గనక మీరేం తప్పు చేసినా మేము తలంచాలా? మీ అబద్ధానికి అవునన్నాలా? సరే, ఈ స్వెటర్ పెట్టలోకి ఎలా వచ్చింది చెప్పండి. I want the answer. ఏళ్ల తరబడి ఇది ఆంటీకి తెలియకుండా దీన్ని బీరువాలో దాచించారు. ఇది బయటపడ్డ రోజున సత్యమూర్తిదని ఆంటీకి ఎందుకు అబద్ధం చెప్పారు చెప్పండి. మీ మీద అభిమానంతో, మీ మీద గౌరవంతో మీ చెప్పిన అబద్ధాన్ని తనలో తను దాచుకున్నాడు. ఇందులో అతను తప్పేదైనా అబద్ధం ఏదైనా ఉంటే అదొక్కటే.
ఏమిటండి గౌరీ అనేది? అది మీ సుట్రా?
చెప్పండి అంకుల్, ఆంటీ ప్రశ్నకు జవాబు చెప్పండి.
గౌరీ, అదంతా నీకు అనవసరం.
ఏదనవసరం అంటారు అంకుల్? అమాయకుడికి దొంగతనం అంటగట్టినప్పుడు అది పొరపాటు అంటే అనవసరం అంటారా? తన తల్లి సాక్షిగా చిన్న అబద్ధం కూడా చెప్పని మంచి మనిషిని పెద్ద నేరస్తుడు చేయడం పాపం అంటే అది అనవసరం అంటారా? చెప్పండి.
వాడు అబద్ధం చెప్పడం నీకెలా తెలుసు?
చదువు నేర్చుకున్న తర్వాత అతను మొదటిసారిగా రాసిన ఉత్తరం ఎవరికో తెలుసా? ఈ లోకంలో లేని తన తల్లికి. ఏం రాశాడో చూడండి.
ప్రియమైన అమ్మకు, నీకు మాటిచ్చినట్టే ఈనాటి వరకు అబద్ధం చెప్పలేదు, ఇక ఏనాడు చెప్పను. ఇట్లు సత్యమూర్తి. ఏమండి, చనిపోయిన తల్లికి ఇలా రాసిన కుర్రాడు దొంగతనం చేశాడంటే నాకెందుకో నమ్మబుద్ధి కావడం లేదు. ఇది చూడండి.
మళ్ళీ
అవును, ఆ ఫోటోలో ఉన్న ఆవిడే సత్యం తల్లి.
గౌరీ, ఏమిటి అనేది? సత్యమూర్తి మళ్ళీ కొడుకా?
అవును.
ఏమిటండి ఆ ఫోటో చూడగానే అలా అయిపోయారు? ఆవిడ మీకు తెలుసా?
తెలుసు. ఆ విధంగా మల్లెపువ్వు లాంటి మల్లి మంటల్లో మండి బూడిదైపోయిందనుకున్నానే కాని బ్రతికే ఉండి నాకు దూరమైపోయి బిడ్డను గని కన్ను మూసిందని ఊహించలేకపోయాను. సుజ, జరిగిందంతా నీకెప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ I'm sorry, I'm sorry. నీతో చెప్పలేకపోయాను.
ఎంత పనిచేశారండి. మీ గతం నాకు తెలిస్తే మిమ్మల్ని దోషిస్తాననుకున్నారా? ఆ అమాయకురాల విషయం వింటే నేను అసూయపడతాననుకున్నారా? ఏమండి, మనకు పిల్లలు లేరని కుమిలిపోయే నేను మనకున్న ఒకే ఒక్క బిడ్డని ఇన్ని రోజులు ఒక పనివాడిలా చూశానండి.
తలుచుకుంటేనే నా గుండె బ్రద్దలైపోతుందండి.
అమ్మా, నేను అబద్ధం చెప్పలేదమ్మా, నేను దొంగతనం చేయలేదమ్మా.
వాడి అవమానం భరించలేక ఏ అగత్యం చేసుకుంటాడో ఏమో. పదండి వెతుకుతాం.
Hello, fire station, fire station, Rajesh గారు ఫ్యాక్టరీ నుంచి మాట్లాడుతున్నామండి. ఇక్కడ కరెంటు వైర్లు అంటుకుని ఫ్యాక్టరీ తగలడిపోతుందండి. మీరు వెంటనే బయలుదేరి రావాలి, వెంటనే బయలుదేరి రావాలి సార్.
నేనే తప్పు చేయలేదమ్మా. అమ్మా, నేనే తప్పు చేయలేదమ్మా. నేనే తప్పు చేయలేదమ్మా. అమ్మా.
బాబు సత్యం, నీ లోకంలో మంచితనం బ్రతకలేదు బాబు. వచ్చే, నా దగ్గరకు వచ్చే.
అమ్మా, వచ్చేస్తున్నానమ్మా, నీ దగ్గరికి వచ్చేస్తున్నానమ్మా.
రా బాబు, రా.
అమ్మా వచ్చేస్తున్నానమ్మా, నీ దగ్గరికి వచ్చేస్తున్నానమ్మా. అమ్మా వచ్చేస్తున్నానమ్మా, నీ దగ్గరికి వచ్చేస్తున్నాను. అమ్మా వచ్చేస్తున్నాను.
నా దగ్గరకు వచ్చే బాబు.
అమ్మా వచ్చేస్తున్నానమ్మా.
ఏమిటి ఎలా నిప్పట్టుకుంది? ఎవరికి ప్రమాదం జరగలేదు కదా?
ప్రమాదం జరగలేదు బాబు, కానీ ఆ సత్యం ఎవరు ఆపుతున్నా ఆగకుండా మంటలో పరిగెత్తాడు బాబు.
ఆ సత్యమూర్తి ఎవరు బాబు? బాబు
మీరు
బాబు
బాబు సత్యం, బాబు
బాబు బాబు
వచ్చేస్తున్నానమ్మా, వచ్చేస్తున్నానమ్మా. అమ్మా అమ్మా
బాబు
ఏమండి? ఏమండి?
అమ్మా
బాబు.
రాజేష్!
అయ్యగారు, నేనే తప్పు.
బాబు, అయ్యగారు అని పిలవకూడదు, ఆయన్ని నువ్వు నాన్నగారు అని పిలవాలి.
నాన్నగారు,
అవును బాబు, నువ్వెవరినైతే ఏ నాటికైనా కలుసుకోవాలని కలలు కన్నావో ఆ నాన్నగారే ఈయన.
బాబు, నాన్నగారు, బాబు.
రాజేష్, విధి ఆడిన వింత నాటకంలో చివరకు మంచి జరిగిందిరా.
అవునరా.
నీకు మంచి జరిగింది.
ఆగండి ఆగండి. మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు అక్కడున్నారు. ముందు వారి ఆశీర్వాదం అందుకోండి. కమా. గుడ్.
అయ్యగారు అయ్యగారు, ఈ గుమాస్తానా కొడుకుని జైల్లో తోయించాలండి. చిన్నబాబుని బయటకు పంపితే అనమైన తలదవుతుందని నెక్లెస్ వీడే కొట్టేసి చిన్నబాబు పెట్టిలో పడేశాడండి.
అయ్యగారు మన్నించండి, ప్రేమ పిచ్చలో పడిపోయి తప్పు ఒప్పో తెలియక పసివాడి మీద తోసేశాను, నన్ను మన్నించండి.
లేవయ్యా లే. చూడు, అప్పుడప్పుడు మనం చేసే తప్పుడు పనుల వలన కొన్ని మంచి పనులు కూడా జరుగుతుంటాయి. ఇప్పుడు నీ దొంగతనం మూలంగా నా కొడుకు నాకు దక్కాడు. అందుకే I'm excusing you.
ఆ పనిలో పనిగా మమ్మల్ని కూడా దీవించేస్తే మేము కాపురం పట్టేస్తాం. వెయ్యవే, ఇప్పుడే వెయ్యవే.
అయ్ బాబోయ్, ముందు నువ్వు వెయ్యవయ్యా దండా.